కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే.
బాహ్యమైన కర్మేంద్రియములను అదుపులో ఉంచిన మనసులో మాత్రం ఇంద్రియ విషయములపైనే చింతన చేస్తూ ఉండేవారు తమని తామే మోసం చేసుకునేవారు. అలాంటి వారు కపటులు అనబడతారు. సన్యాస జీవన శైలికి ఆకర్షింపబడి తరచుగా జనులు తమ వృత్తిని విడిచిపెడతారు. కానీ తరువాత వారు తెలుసుకునేది ఏమిటంటే సన్యాసంతో పాటుగా దానికి కావలసిన ఇంద్రియ విషయముల మీద మానసిక మేధో వైరాగ్యం వారికి లేవు అని. ఇది బాహ్యంగా ఆధ్యాత్మిక శైలి ప్రదర్శించిన అంతర్గతంగా తుచ్చమైన మనోభావాలతో జీవించే ఒక మిథ్యాచార కపట స్థితికి దారితీస్తుంది. కాబట్టి ఈ కపట సన్యాసిగా జీవించటం కన్నా బాహ్య ప్రపంచపు పోరాటాలను ఎదుర్కొంటూ కర్మయోగిగా జీవించటమే మేలు. జీవితంలోని సమస్యల నుండి పారిపోయి తొందరపడి అపరిపక్వముగా సన్యాసం తీసుకోవటం పరిణామక్రమంలో జీవాత్మ యొక్క ఉద్ధరణ పురోగతికి మంచిది కాదు. సత్ కబీర్ వ్యంగ్యంగా ఇలా అన్నారు. ఓ సన్యాసయోగి, నీవు కాషాయ వస్త్రాలు ధరించావు, కానీ నీ మనసుకి వైరాగ్యం అనే రంగుని అద్దటం విస్మరించావు. నీవు పొడిగాటి జటాలను పెంచావు మరియు శరీరం అంతా బూడిద రాసుకున్నావు. కానీ హృదయంలో భక్తి లేకపోతే బాహ్యంగా ఉన్న గడ్డం నీవు మేకలాగా కనిపించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. బాహ్యంగా ఇంద్రియ విషయాలను త్యజించిన మనసులో మాత్రం వాటి గురించే ఆలోచిస్తూ ఉండే వారి కపటాలు, వారు ఆలోచిస్తూ ఉండేవారు కపటులు అని తమని తామే మోసం చేసుకునేవారు అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అంటున్నాడు. పురాణాల్లో ఈ విషయాన్ని తెలియపరచడానికి తవిరితుడు, సువ్రితుడు అనే ఇద్దరు సోదరుల కథ ఉంది. గుడిలో శ్రీమద్ భాగవత ప్రవచనం వినటానికి ఈ సోదరులిద్దరూ ఇంటి నుండి నడుచుకుంటూ బయలుదేరారు. దారిలో పెద్ద వర్షం మొదలవటంతో వారు అక్కడే దగ్గరలో ఉన్న ఒక భవనంలోకి పరిగెత్తి వెళ్ళారు. వారి కర్మకి అదొక వేశ్యాగృహం. అక్కడ అగౌరవమైన మహిళలు కొందరు అతిథుల వినోదం కోసం నృత్యం చేస్తున్నారు. పెద్దవాడైన తవిరితుడు దిగాలు పడి బయటకు వచ్చి వర్షంలోనే గుడికి నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళిపోయాడు. చిన్నవాడైన సువిత్రుడు వర్షంలో తడవకుండా ఉండటం కోసం కాసేపు అక్కడే ఉండటంలో తప్పు లేదనుకున్నాడు. తవ్రితుడు గుళ్ళోకి చేరుకుని ప్రవచన శ్రవణం కోసం కూర్చున్నాడు. కానీ మనసులో మాత్రం విచారంగా ఉన్నాడు. అయ్యో, ఇది ఎంత బోరింగ్గా ఉంది, పెద్ద తప్పు చేశానే, ఆ వేశ్యాగృహం దగ్గరే ఉంటే బాగుండేది, నా సోదరుడు అక్కడే విలాసంగా భోగాలను అనుభవిస్తూ ఉండవచ్చు అని అనుకున్నాడు. అటుపక్క సువ్రతుడు ఇలా అనుకుంటున్నాడు, ఈ పాపిష్టి గృహంలో ఎందుకున్నాను, నా సోదరుడు ఎంత పవిత్రుడో, తన బుద్ధిని భాగవత జ్ఞానంతో శుద్ధి చేసుకుంటున్నాడు. నేను కూడా ధైర్యం చేసుకుని వర్షంలో అయినా అక్కడికి చేరుకోవాల్సి ఉండునేమో. నేనేమన్నా ఉప్పుతో చేయబడ్డానా కొంచెం వానకే కరిగిపోవటానికి అని. వాన ఆగిపోయిన తరువాత ఇద్దరూ ఒకరి దిశగా మరొకరు బయలుదేరారు. వారు కలుసుకోగానే ఒక పిడుగుపడి ఇద్దరు అక్కడికక్కడే మరణించారు. యమదూతలు తవ్రితుడికి నరకం తీసుకెళ్లటానికి వచ్చారు. తవ్రితుడు ఫిర్యాదు చేశాడు, మీరు ఏదో పొరపాటు అనుకుంటున్నారు, నేను తవ్రితుడిని. ఆ వేశ్యాగృహంలో ఇందాక కూర్చున్నవాడు నా సోదరుడు సువిరుతుడు, వాడిని నరకాన్ని తీసుకువెళ్ళండి అని. ఆ యమదూతలు ఇలా బదులిచ్చారు, మేమేమీ పొరబడలేదు, అతను వర్షం నుండి తప్పించుకోవడానికి అక్కడ కూర్చున్నాడు. కానీ భాగవత ప్రవచనం దగ్గర ఉండటం కోసం తహతహలాడాడు. అదే సమయంలో నీవు కూర్చుని ప్రవచనం వింటున్నా నీ మనసు వేశ్యాగృహం కోసమే తపించింది. శ్రీకృష్ణుడు ఈ శ్లోకం వెల్లడించిన విధంగానే తవ్రితుడు చేశాడు. అతను బాహ్యంగా ఇంద్రియ విషయములను త్యజించినా మనసులో వాటి గురించి ఆలోచించాడు. ఇది సరైన పరిత్యాగం కాదు. తదుపరి శ్లోకం సరైన సన్యాస విధానాన్ని పేర్కొంటుంది. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.